పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ నిర్వహించడం ఎంతో అభినందనీయమని సీనియర్ నటుడు ఎమ్మెస్ చౌదరి అన్నారు. ఆదివారం చిట్టినగర్ మరుపిళ్ళ చిట్టి పార్క్ ఎదురుగా జనసేన పార్టీ కార్యాలయం నలభై ఏడో డివిజన్ అధ్యక్షులు వెంపల్లి గౌరీశంకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ నటులు ఎమ్మెస్ చౌదరి హాజరై పుట్టినరోజు కేకును కట్ చేశారు. అనంతరం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుజనా చౌదరి గతంలో రాజ్యసభ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా అనేక పదవులను అధిరోహించి ప్రజల గుండెల్లో స్థానాన్ని సంపాదించుకున్నారని అన్నారు. మరీ ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేశారన్నారు. రేపు జరగబోయే కౌంటింగ్లో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ డివిజన్ల అధ్యక్షులు V Nagaraju, N Kanakarao, G Jitendra, B Venkatesh, Devaki, P Rambabu, Chinnababu, S Ramana తదితరులు పాల్గొని మద్య పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
నేను కూడా ప్రశాంత్ గారు ఒక నిమిషం అయితే అయిపోద్దిగా. ఆ బ్రష్ ఇంకోసారి డోర్కి కొట్టిందిగా తెప్పేస్తా.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ తరపు నుంచి ఆయనకి కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే విజయవాడ ఈ దృష్టిలో ఎండ ఎండ ఆలోచి ఎండలో ఉన్న సమయంలో ఆలోచించి ఆయన పేరు మీద నగర విజయవాడ నగర ప్రజలకి మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా జనసేన పార్టీ అధినేత ఎప్పుడు మాకు ఒకటి చెప్తా ఉంటాడు, మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ, ప్రజలతో ఉండండి, ప్రజలకి ఏం కావాలో అందుబాటులో అవి చేయండి, ప్రజలకి ఎప్పుడు ఇబ్బంది లేకుండా మీరు చేయండి, అదే నాకు సంతోషం అని మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు. అలాగే సుజనా చౌదరి గారు కూడా మేము ఈ ఒక గత నలభై రోజుల నుంచి ఆయన ప్రయాణం చేస్తూ ఉంటే ఆయన అభిప్రాయాలు కూడా సేమ్ పవన్ కళ్యాణ్ గారి లాగే ఉన్నాయి. ఎందుకంటే ఏది అడిగినా కూడా ముందు ప్రజలకు పనిచేయండి, వాళ్ళకి ఏం కావాలో చెప్పండి, అది చేసి పెట్టండి, అంతే తప్ప వేరే కాంట్రవర్సీ అయితే మాకేమొద్దు. ప్రజలకి ఏం కావాలో అది చేయ అడగండి, నేను చేస్తా, అది చేయించుకోండి అన్న పాయింట్ మాత్రం ఎప్పుడు మాకు సుజనా చౌదరి గారు కూడా చెప్పడం జరుగుతుంది. అందుకని అలాంటి గొప్ప వ్యక్తికి మేము ప్రజలకి ఏం కావాలో అలాగా దృష్టిలో పెట్టుకొని ఈ మజ్జిగ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే సుజనా చౌదరి గారికి ఇంకా రానున్న రోజుల్లో ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని ఆ భగవంతుడు మన విజయవాడ అమ్మవారిని కోరుకుంటూ, అలాగే ఆయన బాగుంటే పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ కూడా బాగుంటారు. ఎందుకంటే ఆయనకి సహాయం చేసే ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సుజనా చౌదరి గారికి ఈ కార్యక్రమం ఇలా చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి పుట్టినరోజు కూడా అందరూ కూడా చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పిలవగానే వచ్చినందుకు ఎంఎస్ చౌదరి గారికి, డాక్టర్ ఎంఎస్ చౌదరి గారికి ధన్యవాదాలు. అలాగే ఈ మీడియా ద్వారా ఒకటి చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారికి నటుల్లో చాలా ఇష్టమైన నటుడు ఎంఎస్ చౌదరి గారు. ఎందుకంటే ప్రత్యేకంగా ఎంఎస్ చౌదరి గారిని పిలిచి కూడా ఆయన సినిమాల్లో యాక్ట్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కనుక ఈయన కూడా ఈ నియోజకవర్గమే సంబంధించిన ఓటరు, అలాగే కళాకారుల్లో ఒక అతను, తర్వాత అలాగే నాటక రంగానికి నేషనల్ లెవెల్లో అవార్డు తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ ఎంఎస్ చౌదరి గారు. కనుక ఈ చౌదరి గారి పుట్టినరోజుకి పిలవగానే వచ్చినందుకు డాక్టర్ ఎంఎస్ చౌదరి గారికి కూడా మా తరపున, జనసేన తరపున, జనసేన కార్యకర్తలు, డివిజన్ నాయకులు, నాయకులు అందరి తరపున కూడా ఆయనకి ధన్యవాదాలు. అలాగే ఈ సందర్భంగా సుజనా చౌదరి గారికి కూడా ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎంఎస్ చౌదరి. ఈరోజు పారిశ్రామికవేత్త, ప్రజాసేవకుడు అయినటువంటి సుజనా చౌదరి గారి జన్మదినోత్సవం. ఆ కార్యక్రమం విజయవాడలో జరుగుతుంది. జనసేన పార్టీ వాళ్ళు నన్ను కూడా ఆహ్వానించారు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే సుజనా చౌదరి గారి ఆలోచనలు, ఆ వ్యక్తిత్వం ప్రత్యక్షంగా కూడా నాకు తెలుసు. ఎంతోమందికి సహాయం అందించినటువంటి గొప్ప వ్యక్తి, కళాకారులకు కూడా ఎంతో సహకారం అందించినటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి మేము కూడా రావడం జరిగింది. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఆయన ఉండడం అనేది, నేను కూడా పశ్చిమ నియోజకవర్గమే కాబట్టి డెఫినెట్లీ అది ఒక అదృష్టంగా మేము అందరం కూడా భావిస్తూ ఉన్నాము. డెఫినెట్లీ ఫ్యూచర్లో ఈ నియోజకవర్గం చాలా గొప్ప అభివృద్ధి చెందిద్దని ఒక అద్భుతమైనటువంటి ఒక గొప్ప అవకాశం ఇక్కడ ఉన్న యువతరానికి రాబోతుందని మాకు అనిపిస్తుంది. ఆ సంతోషంలోనే ఆయన జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొనడం మా అందరికీ కూడా సంతోషకరంగా ఉంది. అలాగే జనసేన పార్టీతో అంటే కళ్యాణ్ బాబుతో నాకున్న అనుబంధం కానీ పరిచయం కానీ, జనసేన పార్టీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను ఇన్వైట్ చేయడం, నేను తప్పకుండా వెళ్ళడం అనేది జరిగే పని. అన్ని ఊళ్ళలో కూడా ఇది జరిగేది. ఆయనతో నాకున్నటువంటి అనుబంధం చాలామందికి తెలిసిందే. అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సుజనా చౌదరి గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.